లేకుండా నేను ఎటువంటి షరతులు లేకుండా ఈ స్కీములన్నీ కూడా అమలు చేసి అందరినీ న్యాయంగా సమ సమానంగా చూస్తానని మాటిస్తూ ఇంకొక బాండ్ ఇచ్చాడు. మరి ఈ రకంగా మాట మాటిచ్చి బాండులు ఇచ్చి కూడా ప్రజలు మరి హామీ మోసం చేస్తున్నప్పుడు వారి తాట తీయాల్సిన బాధ్యత మరి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు మన అందరిపైన ఉంది. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి చైతన్యపరిచే కార్యక్రమాన్ని అందరూ చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరి ఈ రకంగా ఏదైతే మనకి ఇచ్చినటువంటి మేనిఫెస్టోని మరి ప్రజల వద్ద తీసుకెళ్లే కార్యక్రమం చేయటం చేయటంతో పాటు ప్రతి ఇంటికి ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు. ఇప్పుడు అడగమని చెప్పండి, ఇంటి కరెంటు బిల్లు మొన్న ఎంత వచ్చింది, ఎమ్మెల్యే గారు వచ్చిన సరే కరెంటు బిల్లు చూపించమని చెబితే ఏ ఒక్క ఎమ్మెల్యే తిరిగే పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉండదని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరి అలాగే మరి ఎక్కువ సమయం తీసుకోం కానీ మరి నిన్ననే చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారు. అదేంటంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జోకి తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఒక మహానాయకుడు లోకేష్ గారికి వచ్చిన ఆలోచన అని ఈ రెండు వేల ఇరవై ఐదు జోకు మన ముఖ్యమంత్రి జోకర్ గారు మరి నిన్న చెప్పారని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. వాస్తవంగా అమ్మఒడి దగ్గర మొదలుపెట్టి అమ్మఒడి కార్యక్రమం జగన్మోహన్ గారి యొక్క మానస పుత్రిక, అట్లాంటి కార్యక్రమం కూడా ఈ వారం మా లోకేష్కి వచ్చిన ఆలోచన అని చెప్తుంటే మరి ఈ రాష్ట్ర ప్రజానీకం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి మెదడు ఉందా లేదా చిన్న మెదడు చితికిపోయింది అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా. లోకేష్ అంటే నాకేం పడక చెప్పట్లా, పండిత పుత్ర పరమసుంట అనే మాట సామెత చెప్తారు. పండితుల యొక్క పుత్రుడు పరమసుంట అంటే లోకేష్ గారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మొన్ననే మరి intermediate exams, tenth class exams అయితే దానికి మంత్రిగా లోకేష్ గారు ఉన్నారు. ఒక పరీక్ష, ఒక అమ్మాయి చాలా బాగా చదువుతుంది. ఆ అమ్మాయి పరీక్ష రాసిన పరీక్ష దిద్దితే ఆ అమ్మాయికి ఇరవై మూడు మార్కులు వచ్చినాయి. మిగిలిన అన్ని సబ్జెక్టుల్లో ఆ అమ్మాయికి డెబ్బై నలభై మార్కులు వచ్చేసినాయి. ఇదేంటి ఇందులో ఇంత తక్కువ మార్కులు ఎందుకు వచ్చాయని చెప్పి అడిగితే మళ్ళీ దాన్ని రీవాల్యుయేషన్ పెట్టారు. రీవాల్యుయేషన్ పెడితే ఇరవై మూడు వచ్చిన అమ్మాయికి మళ్ళీ ఎనభై నాలుగు మార్కులు వచ్చినాయని చెప్పారు. దాంతో ఎవరైతే పరీక్ష రాసిన విద్యార్థులు ఇప్పటి వరకు బోర్డు పుట్టిన తర్వాత ఒక్కసారి ఒక్కసారి కూడా రీవాల్యూ ఒక్కసారి కూడా ఇంత భారీ ఎత్తున మళ్ళీ రీవాల్యుయేషన్కి అప్లై చేయని విధంగా అరవై ఆరు వేల మంది ఈ ప్రభుత్వంలో ఈ పేపర్లు కూడా కరెక్ట్గా దిద్దట్లేదు, కాబట్టి మళ్ళీ మా పరీక్షా పత్రాలు మళ్ళీ దిద్దండి అరవై ఆరు వేల మంది మరి మొన్న విధి ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా మరి ఇబ్బంది పడే పరిస్థితి. ఆ రకంగా పండిత పుత్ర పరమసుంట అనే విధంగా ఈ లోకేష్ గారి యొక్క తీరుందని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ మరింకో విషయం చెప్తూ ఉన్నా. ఇవాళ మనందరికీ తెలిసిన విషయం, లోకేష్ గారి నెత్తి మీద రూపాయి పెడితే పావలాకు పోడు. అట్లాంటి లోకేష్ గారిని ఇవాళ నా దగ్గర రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ తో ఏదైనా చేస్తానటువంటి మాట.